Asthma అని తెలవగానే ఇంకా అదేదో ప్రాణాంతక వ్యాధి అన్నట్టు, చనిపోతామేమో, ఇంకా ఈ దగ్గు ఈ Asthma అనేది కంటిన్యూ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది అని భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇది నిజంగా వ్యాధి అంటారా, లేదా మనకి మామూలుగా వంశపారంపర్యంగా కూడా వచ్చే అవకాశం ఉందంటారా? దీన్ని ఎలా డిస్క్రైబ్ చేయొచ్చు?
సో టూ థింగ్స్. ఫస్ట్ వంశపారంపర్యంగా వస్తుందా అని అడిగారు. సో డెఫినెట్గా Asthma అనేది ఒక జన్యుపరంగా అంటే జెనెటిక్ డిసీజ్ అనమాట. ఇప్పుడు సపోజ్ సైట్ ఉందండి, ఐ సైట్. సో పేరెంట్స్కి ఉంటే మనకు వచ్చే అవకాశం ఉంటుంది.
Right.
So eyesight is also kind of genetic. So అలానే Asthma కూడా ఒక జెనెటిక్ ప్రాబ్లమే, కానీ ఉన్న ప్రతి ఒక్కళ్ళ పిల్లల్లో వస్తుందని కాదు. ఒక twenty five percent percent chance, ఇద్దరు పేరెంట్స్కి ఉంటే fifty percent chance.
Right.
So it it's not only genes. జీన్స్తో పాటు బయట నుంచి ఒక ఎన్విరాన్మెంటల్ ట్రిగ్గర్ ఉండాలి. ఆ ట్రిగ్గర్ అనేది ఏ వయసులో అన్నా ట్రిగ్గర్ అవ్వచ్చు. చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పెద్దవారి వరకు ఏ వయసులో అన్నా కానీ ఈ ట్రిగ్గర్ అవ్వచ్చు అనమాట.
Right.
ఈ పర్టికులర్ ఎలర్జీ Asthma అనేది అది డస్ట్ రూపంలో ఉండొచ్చు, లేదా పాలెన్ వల్ల అవ్వచ్చు, కాక్రోచెస్ వల్ల Asthma వస్తుంది, ఫంగస్ వల్ల Asthma వస్తుంది.
Okay. కాక్రోచ్ వల్ల Asthma వస్తుంది.
ఎస్, కాక్రోచ్ బాడీలో ఒక ప్రోటీన్స్ ఉంటాయి కొన్ని, అవి తిరుగుతూ ఉంటాయి ఇంట్లో.
అవును.
సో అది మనం మామూలుగా స్వీప్ చేస్తుంటాం కదా తర్వాత, సో అప్పుడు అది సస్పెండ్ అవుతాయి, గాల్లో ఉంటాయి అన్నమాట ప్రోటీన్స్.
Okay okay.
పీల్చిన ప్రతి ఒక్కరికి వస్తుందని కాదు, ఎవరికైతే ఎలర్జీ ఉంటుందో వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని అలర్జిక్ Asthma అంటాం. సో దీన్ని ఒక ఫంగస్ కూడా ఉంటుంది, గోడకి బాగా తేమ ఉన్న గోడలు, స్పాట్స్ ఉంటాయి, చాలా బ్లాక్ స్పాట్స్, Fungus అంటాం.
Okay. Right right. అవును.
సో దీనివల్ల కూడా Asthma రావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే చాలా పర్టికులర్ ట్రిగ్గర్స్ వల్ల కూడా ఈ డిసీజ్ అనేది వస్తుంది.
రైట్.
ఒకసారి వస్తే పోదు అని ఏం లేదండి. Yes, it is a chronic disease, it is a long term problem. But దీనికి క్యూర్ లేదు అనేది కూడా కరెక్ట్ కాదు ఇప్పుడున్న అడ్వాన్స్ సైన్స్లో. సో మనకి ఇమ్యూనోథెరపీ అని ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, అలర్జీ ఇమ్యూనోథెరపీ అంటాం.
ఇమ్యునోథెరపీ.
ఇమ్యూనోథెరపీ అంటే క్యాన్సర్ కూడా సెపరేట్గా ఇమ్యూనోథెరపీ ఉంటుంది. అలా చాలా బ్రాంచెస్లో ఇమ్యూనోథెరపీస్ ఉన్నాయి మన అలోపతిలో, ఇంగ్లీష్ మెడిసిన్లో.
Right right. Therapies ఉంటాయి. అవును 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 అవును.
సో అలా అలర్జన్ ఇమ్యూనోథెరపీ అనేది ఏంటంటే, what is causing your asthma? Is it a particular dust mite or protein or it it is it a pollen grain or is it cockroach antigen, ఏంటి అనేది మనం టెస్ట్ చేస్తాం first. So skin prick test అని చేస్తాం స్కిన్ పైన.
ఓకే.
దాన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకొని చేస్తే కొంతమందికి పెద్ద పెద్దగా దద్దుర్లు వస్తాయి, మస్కిటో బైట్ టైప్లో. కొంతమందికి ఇంత పెద్ద కూడా రావచ్చు. It indicates already ఆ పర్టికులర్ ఆర్గనిజం ఆర్గనిజం అవ్వచ్చు, లేదా ఆ అలర్జన్కి బాడీలో రెడీగా ఒక ఫైటింగ్ ఎక్విప్మెంట్ ఉంది రెడీ లోపల, దాన్ని యాంటీబాడీస్ అంటాం.
ఓకే.
సో అవి వచ్చి అక్కడ బయటికి వచ్చి డిస్ప్లే చేస్తే మనకు అక్కడ తెలుస్తుంది ఎలర్జీ ఉన్నట్టుగా. అది పాజిటివ్ ఉంటే ఎస్, ఆ పేషెంట్కి ఈ ఇమ్యూనోథెరపీ అనే ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.
అంటే ఆ పేషెంట్ అడుగుతాం, డస్ట్ డస్ట్కి వెళ్తే తుమ్ములు వస్తాయి, అవన్నీ సిమ్టమ్స్, అది ఇది మ్యాచ్ అయ్యాయి అనుకోండి, Then definitely immunotherapy అనే ట్రీట్మెంట్ ఇస్తే it is not just ఏదో నేను చెప్పడం కాదు, ఈవెన్ జీనా అనే సొసైటీ ఉంటుంది, okay, global initiative for asthma అని, ఆ నెట్వర్క్ వాళ్ళు కూడా చెప్తారు ఏంటంటే ఈ immunotherapy can be introduced along with pharmacotherapy.
ఓకే. Okay.
Basic బేసిక్గా ఈ Asthma కంట్రోల్కి ఫోర్ నాలుగు ప్రధాన పిల్లర్స్. ఒకటేమో పేషెంట్ ఎడ్యుకేషన్, ఇప్పుడు మనం చేసేది చాలా ముఖ్యం. Number two is trigger avoidance, ఏది ఏది చేయాలి ఏది చేయకూడదు అది కూడా డిస్కస్ చేద్దాం మనం.
ఏం చేయకూడదు.
నెంబర్ త్రీ వచ్చేసి మెడిసిన్స్, మెడిసిన్స్ వాడితే డెఫ్ డెఫినెట్గా కంట్రోల్ అవుతుంది. నెంబర్ ఫోర్ వచ్చేసి అలర్జన్ ఇమ్యూనోథెరపీ. సో ఇది ఒక ఫోర్ పిల్లర్స్ మీద Asthma ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
రైట్.
ఓకే, ఈ ఫోర్త్ పిల్లర్ అలర్జన్ ఇమ్యూనోథెరపీ అనేది it's like a curative treatment. Hundred percent guarantees ఎవరివ్వరు. Okay, this is science, but significant improvement. అంటే ఈ నేజల్ ఎలర్జీ నుంచి మొదలు పెడితే లంగ్స్ వరకు ఉండే ఎలర్జీ అంటే Asthma వరకు కూడా ఇవి ఇది మన బాడీకి ఏం చేస్తున్నాం మనం ఇమ్యూనోథెరపీలో, ఏదైతే మనకి పడట్లేదో ఆ ఐటమ్ని స్లోగా గ్రేడెడ్ డోసెస్లో ఇస్తున్నాం. ఆ ప్యూరిఫైడ్ ప్రోటీన్ ఎక్స్ట్రాక్ట్ అంటాం, దాన్ని ప్యూర్ చేసి దాన్ని మనం ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ మన ఇమ్యూన్ సిస్టమ్ నేర్చుకుంటుంది, ఓకే దీనికి మనం రియాక్ట్ అవ్వకూడదు, ఇది this is an okay, this is not a dangerous bacteria or virus, so దీనికి అనవసరంగా రియాక్ట్ అయ్యి మనం ఎక్కువ హార్మ్ చేస్తున్నామని దానికి టీచ్ చేస్తాం.
Okay.
So it it takes some years for that to learn. So eventually ఏమవుతుందంటే okay it will get used to it. తర్వాత మనం చిన్న చిన్న డోసెస్కి ఎప్పుడైనా ఎక్స్పోజ్ అయినా కానీ పెద్దగా ప్రాబ్లం ఉండదు, పెద్దగా రియాక్ట్ అవ్వదు.
రైట్.
అదే కదా మనకు కావాల్సింది.
అవును,
ఎలర్జీ అంటే ఏంటి? ఏదో ఒకటి పడకపోవడం.
పడకపోవడం. రైట్.
అసలైతే అంటే it something that is not dangerous, your body is reacting unnecessarily.
Right.
అసలు రియాక్ట్ అవ్వకపోతే ఏమీ అవ్వదు, కానీ రియాక్ట్ అయ్యేసరికి ప్రాబ్లం. అలర్జీస్ అనేవి చాలా common. One in four people in world has have allergies.
Right.
నలుగురిలో ఒకరికి ఉంటాయి ఏదో ఒక ఎలర్జీ. కొంతమందికి I itching మాత్రమే ఉంటుంది, కొంతమందికి తుమ్ములు వస్తుంటాయి, కొంతమంది స్కిన్ ఇచింగ్ ఉంటుంది, కొంతమందికి జిఐ డిస్టర్బెన్సెస్ ఉంటాయి.
అవును, కొంతమందికి అస్తమానం తుమ్ములు వస్తూ ఉంటాయి. అవును.
సో ఇలాగా Asthma కొంతమందికి ఉంటుంది. సో ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎలర్జీ అనమాట.
రైట్.
సో దీనికి ఎలర్జీ ఇమ్యూనోథెరపీ అనే ట్రీట్మెంట్ కూడా తోడ్పడితే మెడిసిన్స్తో పాటు ఈ పేషెంట్ ఎడ్యుకేషన్తో పాటు Asthma అనేది రెమిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. క్యూర్ కంటే కూడా మేము రెమిషన్ అనే వర్డ్ వాడతాం. రెమిషన్ అంటే Asthma అనేది పూర్తిగా కంట్రోల్కి రావడం, టోటల్ కంట్రోల్. అంటే you will not have to use any medicine anymore.
Okay.
ఆ రెమిషన్ అనేది కొంతమందికి ఎప్పటికీ లాస్ట్ అవ్వచ్చు, కొంతమందికి టెన్ టు ట్వంటీ ఇయర్స్ ఉండొచ్చు, కొంతమందికి థర్టీ ఇయర్స్ ఉండొచ్చు. మళ్ళీ ఎప్పుడన్నా ఆ ట్రిగ్గర్కి బాగా ఎక్స్పోజ్ అయితే కనుక మళ్ళీ యాక్టివేట్ అయ్యి ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఇది అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇమ్యూనోథెరపీ అనేది సిక్స్ ఇయర్స్ తర్వాత ఏజ్ వరకు ఎవరికైనా చేయొచ్చు. అండ్ మెడిసిన్స్ అనేది కూడా మనం చిన్నపిల్లలకు కావచ్చు, ప్రెగ్నెంట్ ఉమెన్కి కావచ్చు, ఈ Asthma లో ఇచ్చే ఇన్హేలర్స్ అనేవి సేఫ్.